Abhimanyu Singh గారికి, థర్టీ ఇయర్స్ పృథ్వీ గారికి. పృథ్వీ గారు, మీ రీల్స్ కూడా చూసాం, మీరు కూడా బాగానే స్టెప్పులు వేస్తున్నారండోయ్. ఏదో ఒకసారి పాట ప్లే చేయండి, ఈ లోపల వార్మప్ అవుతుంది. ఒక్కసారి రిక్వెస్టింగ్ గారు పృథ్వీ గారు to please come on stage, Abhimanyu Singh గారు to please come on stage. And Prithvi గారు ప్లీజ్ రావాల్సిందే మీరు. ఈ this step is going to teach you the hook step. Ready? కొంచెం మ్యూజిక్. రెడీ? వన్. ఇది చాలు, టెన్ టెన్ టైమ్స్ వేసుకుంటాము. Thank you so much Prithvi గారు, thank you Prithvi గారు, అండ్ thank you Abhimanyu గారు. Thank you. Requesting you all to please be seated. Master, thank you so much master, thank you.